అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Mee vihaann. ఈరోజు మీకు మంచి గుడి అయితే చూపించబోతున్నానండి. ఈ గుడి మనకు Nidadavole timarajupalem అంటారు. ఆ ఊర్లో కోట సత్తమ్మ తల్లి గుడికి పక్కనే ఉందండి సాయిబాబా టెంపుల్ అయితే. మీరు ఈసారి వెళ్ళినప్పుడు కోట సత్తమ్మ తల్లి గుడి పక్కనే ఉన్న సాయిబాబా గుడి విజిట్ చేయకుండా రారండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా బాబా గుడికి వెళ్ళాలని డిసైడ్ అవుతారు. ఎందుకంటే బాబా గారి విగ్రహం మనల్ని చూపుని తిప్పుకోకుండా చేస్తుందండి. ఇప్పుడు చూడండి, ఇదిగోండి సాయిబాబా గారి విగ్రహం. అచ్చం బాబా గారు అక్కడ కూర్చుని నిజంగా అక్కడే కూర్చున్నారేమో అని మనకు భ్రమ కలిగించేలాగా చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి విగ్రహం అయితే. ఖచ్చితంగా బాబా టెంపుల్ని విజిట్ చేయండి. ఈ ఎక్స్పీరియన్స్ మీరు చెయ్యాలండి, నేను చెప్పింది కాదు. మీరు నిజంగా టెంపుల్కి వెళ్తే మీకు అది మీకు తెలుస్తుంది. చాలా బాగుందండి విగ్రహం అయితే. మేము ఇలా దర్శనం చేసుకున్న తర్వాత బాబాగారి గుడికి పైన కూడా ఇంకా చాలా విగ్రహాలు అయితే పెట్టారండి. ఇలా పుట్ట, నాగపాము అన్నీ చాలా చాలా బాగా అరేంజ్ చేశారండి. గోమాత అండి, ఆవు. అలాగే చుట్టూ చాలా విగ్రహాలు అయితే చాలా బాగా ఉన్నాయండి. గుడి అయితే మీరు కంపల్సరీగా విజిట్ చేయండి. మా బాబు కూడా చూడండి గోమాతకి ఎంత బాగా దండం పెట్టాడో. మీరు ఖచ్చితంగా Nidadavole timarajupalem వెళ్తే కోట సత్తమ్మ తల్లి గుడి పక్కనే ఉన్న సాయిబాబా గుడి టెంపుల్ కూడా విజిట్ చేయండి. విజిట్ చేసి ఎక్స్పీరియన్స్ను నాతో షేర్ చేయండి. ఒకవేళ నిజంగా ఇంతకు ముందు ఎవరైనా ఆ గుడి విజిట్ చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ కూడా మాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి వీడియో అండి ఇది. మొత్తం విగ్రహాలు, అలాగే కింద సాయిబాబా టెంపుల్, పైన ఉన్న మొత్తం అంతా చాలా బాగా మాకు వీలున్నంత వరకు మొత్తం అంతా షూట్ చేసి మీకు చూపించడానికి అయితే ప్రయత్నం చేశామండి మేము. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు తీయడానికి మేము ప్రయత్నిస్తామండి. Thank you అండి. Thank you for watching.